ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను చికెన్ కర్రీ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసేసుకున్నా, టోటల్ అన్నీ వేసా. ఇప్పుడు ఏంటంటే చూసారా, చికెన్ కర్రీ ఉడుకుతున్నాయి, అన్నీ వేసేసుకున్నా. ఇక మూత పెట్టుకొని ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. లాస్ట్కి అన్నీ వేసేసా కాబట్టి లాస్ట్కు కొత్తిమీర గార్నిష్ కోసం కొత్తిమీర వేసి బంద్ పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మరి మీది లంచ్ అయితే రెడీ అయిందా? నాది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మూత తీసి పెట్టి చూసాను, నా కర్రీ రెడీ అయింది టేస్టీ టేస్టీగా. ఈరోజు లంచ్కి వచ్చేసి చూసారా, చికెన్ కర్రీ వండాను. తినండి ఫ్రెండ్స్, తింటారా? చికెన్ అనేది ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి. మరి మీదేం కర్రీ ఫ్రెండ్స్? ఇది రెడీ అయిందా? చికెన్ కర్రీ రెడీ అయింది. మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసం తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. కోసం కొత్తిమీర వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా చూసారా ఫ్రెండ్స్, గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకున్నాను. రెడీ అయింది చికెన్. ఇక బంద్ పెట్టుకుంటానే. Bye friends.